హండ్రెడ్ రూపీస్కి ఐదు బ్లౌజులు ఏంటా, ఇది నిజమా అబద్ధమా అని మీరు అనుకోవచ్చండి. కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఏంటంటే త్రీ హండ్రెడ్ మెంబర్స్కి అయితే మేము హండ్రెడ్ హండ్రెడ్ పే చేస్తే మేము త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయిన తర్వాత లక్కీ డ్రా తీస్తాము. ఒక ఒక వన్ వీక్ పట్టచ్చు, టెన్ డేస్ పట్టచ్చు లక్కీ డ్రా తీయడానికి అయితే. ఎందుకంటే త్రీ హండ్రెడ్ మెంబర్స్ కావాలి కాబట్టి. తీసిన తర్వాత ఎవరైతే ఫోర్ మెంబర్స్ అయితే లక్కీ డ్రాలో విన్ అవుతారో వాళ్ళకి నేను చూపించే ఇక్కడ చూపించే ఈ డిజైన్స్ అయితే వర్క్ వేసి మీ శారీస్కి మంచి మ్యాచింగ్ బ్లౌజెస్ తీసుకుని అయితే వేసి పంపించేస్తాము. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్డ్ బ్లౌజ్ అయితే కాదండి, అన్స్టిచ్డే పంపిస్తాము. స్టిచ్చింగ్ అయితే మీరే చేయించుకోవాలి. ఇంకా ఆలస్యం ఎందుకు, చేయించుకో మీరు లక్కీ డ్రాలో పాల్గొనాలి అనుకున్న వాళ్ళైతే ఈ హండ్రెడ్ రూపీస్ పే చేసి అయితే స్క్రీన్ షాట్ తీసి మీ నేమ్ అండ్ ఫోన్ నెంబర్ అయితే సెండ్ చేయండి. లక్కీ డ్రా విన్ అవ్వని వాళ్ళు హండ్రెడ్ మేము లాస్ అవుతాం కదా అని అయితే మీరు అనుకోవచ్చు. కానీ హండ్రెడ్ రూపీస్ మీరు ఎప్పుడు ఏ టైంలో మీరు నా దగ్గర బ్లౌజ్ వేయించుకున్నా కూడా, వర్క్ వేయించుకున్నా కూడా అందులో అయితే హండ్రెడ్ రూపీస్.